వీరమల్లు సినిమా ఆడియో ఫంక్షన్లో ఏంటంటే పవన్ కళ్యాణ్ వ్యాఖ్యల తర్వాత ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా రెండుగా విడిపోయింది. కొంతమంది జగన్మోహన్ రెడ్డి సపోర్ట్, కొంతమంది పవన్ కళ్యాణ్ సపోర్ట్గా మాట్లాడుతున్నారు. అయితే నిజంగా ఆంధ్రప్రదేశ్ ఓటర్లు పవన్ వైపు ఉన్నారా జగన్ వైపు ఉన్నారా మీరు డిసైడ్ చేయండి. మొన్న ఎన్నికల్లో అయితే పవన్ వైపు ఉన్నారని ప్రూవ్ అయింది. ఇప్పుడు ఏమన్నా తీరు మారిందా, అదే కంటిన్యూ అవుతుందా? I support Pawan, I support Jagan, రెండింటిలో ఒకే ఒకటి కామెంట్ చేయండి. ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం ఏమనుకుంటున్నారు, ఆంధ్రప్రదేశ్ ఓటర్ల నాడి ఎట్లా ఉందనేది మన కామెంట్లు చూస్తే అర్థం కావాలి. ఇక విషయంలోకి వెళ్తే పవన్ కళ్యాణ్ వి హరిహర వీరమల్లు అనేటువంటి ఒక భారీ బడ్జెట్ మూవీని ఆయన స్టార్ట్ చేశారు రెండు వేల పంతొమ్మిదిలోనే. ఎప్పుడో అది కోవిడ్ టైంలో స్టార్ట్ అయింది. ఆ తర్వాత కోవిడ్ వల్ల కొన్నాళ్ళు ఆగుతూ ఆగుతూ వచ్చింది. ఎప్పుడో రెండు వేల ఇరవై రెండులోనే ఇరవై ఒకటిలో టీజర్ చూసినట్టు గుర్తున్నాక ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు అది రిలీజ్కి వచ్చింది. సరే, సినిమాలు అన్నాక భారీ బడ్జెట్ సినిమాలు అన్నాక ఇలా అవుతూ ఉంటాయి. పైగా ఆయన తర్వాత ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి అయ్యారు. సినిమాల నుంచి పాలిటిక్స్లో చాలా బిజీ అయిపోయారు. అందువల్ల కూడా సినిమా షూటింగ్ లేట్ అవుతూ లేట్ అవుతూ వచ్చింది. నిధి అగర్వాల్ ఒక్కతే తన భుజం మీద ఎత్తుకుని సినిమా మొత్తాన్ని నడిపిస్తూ వచ్చింది. మొత్తానికి పవన్ కళ్యాణ్ రంగంలోకి దిగారు. ఒక ప్రెస్ మీట్ పెట్టారు. ఆ ప్రెస్ మీట్లో తన భావాలన్నీ పంచుకున్నారు. సాయంత్రమే ప్రీ రిలీజ్ ఈవెంట్ పెట్టారు. ప్రీ రిలీజ్ ఈవెంట్లో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి టైంలో తన సినిమాల యొక్క రేట్లు, మిగతా హీరో సినిమాల రేట్లన్నీ వంద, రెండు వందలు, మూడు వందలు ఉంటే తన సినిమా రేట్లు పది రూపాయలు, పదిహేను రూపాయలకి కావాలని తగ్గించేసి తనని తన ప్రొడ్యూసర్స్ని ఇబ్బంది పెట్టారనేటువంటి ఆవేదన అయితే ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ కనిపించింది. అయితే దానికి వైసీపీ కానీ జగన్మోహన్ రెడ్డి, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి వైపు నుంచి వస్తున్నటువంటి స్పందన, రియాక్షన్ ఎట్లా ఉందంటే, మేము తెలుగు సినిమా ఇండస్ట్రీ వచ్చేటువంటి సినిమాలు ఏదైనా ఎనీ ఇండస్ట్రీ నుంచి వచ్చేటువంటి సినిమాల్ని ప్రేక్షకులకి చాలా ఈజీగా తేలిగ్గా ఒక నిత్యావసర ధర ధరకి సరుకుల్లాగా ఇవ్వాలి, ఒక తక్కువ ధరకి అనుకున్నాము. అదొక అందరాని దాక్షగా చిన్నవాళ్ళకి, అంటే తక్కువ స్థాయిలో పేదరికంలో ఉండే వాళ్ళకి సినిమా అనేది ఒక అందరాని దాక్షగా ఉండకూడదు అనే ఉద్దేశంతో ఇదంతా చేస్తాం. పైగా టికెట్ల ధరల విషయంలో కూడా ఎవరైతే ఆంధ్రప్రదేశ్లో షూటింగ్ చేస్తారో వాళ్ళకి పన్ను మినహాయింపు లాంటివి ఇస్తాము, అలాంటి వాళ్ళకి టికెట్ రేట్లు కూడా పెంచుతాము సినిమాకి అని చెప్పాం. తద్వారా ఆంధ్రప్రదేశ్కి మీకు షూటింగ్లు అవి పెంచుకుని తద్వారా ట్యాక్స్ రెవెన్యూ పెంచేటువంటి ఒక మంచి ఆలోచన మేము చేసామని జగన్మోహన్ రెడ్డి దీనికి చెప్తున్నారు. అయితే ఇక్కడ రెండు విషయాలు ఉన్నాయి. ఒకటి, ఆంధ్రప్రదేశ్లో షూటింగ్లు పెంచడం, ఆంధ్రప్రదేశ్కి సినిమాకి సంబంధించిన అందరూ వచ్చి ఇక్కడ షూటింగ్లు చేసుకునేలా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చేసుకోవడం అనేది హైలీ అప్రిషియబుల్ మూవ్. అట్లాంటి మూవ్ ఎవరు కూడా తీసుకోలేదు, చాలా మెచ్చుకోవాలి. అట్లాంటి మూవ్ తీసుకున్నందుకు జగన్మోహన్ రెడ్డి సర్కార్ని అప్పట్లో కూడా నేను మెచ్చుకున్నా, ఇప్పుడు కూడా నేను మెచ్చుకుంటా, అందులో డౌటే లేదు. ఎందుకంటే అట్లా వచ్చి షూటింగ్లు ఇక్కడ జరుగుతూ ఉంటే ఇక్కడ ఒక వంద రోజులు ఒక బృందం ఉంటే ఎంతో ఫుడ్ తింటారు, ఎంతో పని చేస్తారు, ఎక్కడో ట్రాన్స్పోర్ట్ చేస్తారు, ఆ ట్యాక్స్ అంతా కూడా ఆంధ్రప్రదేశ్ రెవెన్యూలోనే కడతారు. అందువల్ల ఆంధ్రప్రదేశ్ చాలా మంచిది. ఆ నిర్ణయాన్ని ఎవరైనా మెచ్చుకోవాలి. అయితే ఒక సినిమా అనేది నిత్యావసర సరుకు కాదు, ఎప్పటికీ కాజాలదు, కాకూడదు కూడా. మన నిత్యావసర సరుకులు ఏంటి? మనం తినేటువంటి తిండి, బియ్యము, మన గ్యాసు, మన పెట్రోలు, ఎందుకంటే ఎక్కడికైనా వెళ్ళాలంటే పెట్రోలే కావాలి, ఇవన్నీ పబ్లిక్ ట్రాన్స్పోర్ట్, ఇవన్నీ కూడా నిత్యావసరాలు తప్ప సినిమా అనేది ఎప్పటికీ ఒక ఎంటర్టైన్మెంట్ మోడ్. అది మనకి పేదవాళ్ళకి అసలు అందాల్సిన అవసరమే లేదు. అసలు సినిమా చూడకపోతే చచ్చిపోం కదా, ఫుడ్ తినకపోతే చచ్చిపోతాం. ఇవి నిత్యావసరాల కిందకు వస్తాయి. కూడు, గుడ్డ, ఉండడానికి ఇల్లు, వేసుకోవడానికి బట్టలు, ఇవన్నీ కూడా వస్తాయి తప్ప pawan kalyan ఉన్నాడని ఖచ్చితంగా కక్ష సాధింపుతోనే చేశారు అప్పట్లో అని నాకైతే డెఫినెట్లీ అనిపించింది. మీకేమనిపించింది సపోర్ట్ చేయండి. ఆంధ్రప్రదేశ్ ఓటర్ల నాడు ఎట్లా ఉందో ఈ వీడియో కామెంట్లు చూస్తే అర్థం కావాలి. ఇది మనకు ప్రెస్టేజ్గా తీసుకోండి. I support Pawan లేదా I support Jagan అని కామెంట్ చేయండి.